Allare Allari. ఏయ్, ఎప్పుడు ఫైటింగ్ ఛానల్స్ ఏనా? అప్పుడప్పుడు సౌందర్య రక్షణ గురించి కూడా చూడాలి. ఇటీ
ఉండే షాడోస్ ని వేయబోతున్నాను. ఈ షాడోస్ ని చూడండి.
చూసావా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ప్లాటినం లేక డైమండ్ జ్యువెలరీ వేసుకుంటే ఇలాంటి సిల్వర్ కలర్ ఇవ్వచ్చు. మీరు యాంటిక్ జ్యువెలరీ వేసుకుంటుంటే మీరు పెళ్లికి
అయ్యో, మంచి పాటలు చూడకుండా ఈ తొక్కలో ఫైటింగ్, ఈ మేకప్లు ఏంటి? ఇటువంటి
కదిలే మేఘమా.
చోటా భీమ్ చూడాలి, నేను మేకప్ చూడాలి, నేను చోటా భీమ్ చూడాలి, మేకప్, నేను చోటా భీమ్
నేను పాటలు చూడాలి, పాటలు,
పిల్లలు
చూడాలి,
పాటలు,
పిల్లలు,
నేను చోటా భీమ్ చూడాలి.
ఒరే పిల్లలు, రే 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 ఆగండి రా,
నాన్న, నేను చోటా భీమ్ చూడాలి, నేను మేకప్ చూడాలి,
నేను పాటలు చూడాలి,
నేను చోటా భీమ్, నేను మేకప్ చూడాలి.
నేను పాటలు చూడాలి.
ఆగండి రా, ఆగండి. ఇప్పుడు మనం ఒక చోటుకి వెళ్తున్నాం. కాదు, మా ఆఫీస్కి.
అక్కడేమైనా పద్యాల పోటీలు ఉంటాయా? గంగి గోవు పాలు గరిటెడైన చాలు, గంగి గోవు పాలు గరిటెడైన చాలు, గంగి గోవు పాలు.
రే నాయనా ఆపరా బాబు,
పోనీ అక్కడ ఎవరికన్నా మేకప్ వేయాలా నాన్న? నా కరాటే టాలెంట్ తో పని పడిందా నాన్న?
అక్కడేం జరుగుతుందో నేను ఇప్పుడే చెప్పలేనులే గానీ ముందు బయలుదేరండి.
మీ ఆఫీస్ అంటే మాకు భయం వేస్తుంది.
అవును.
మీరు భయపడటమా? Good joke. అక్కడ మా మేనేజర్ని తలుచుకుంటుంటే నాకే భయంగా ఉంది.
ఎందుకు నాన్న?
ఆయనకి మిమ్మల్ని చూడాలని పిచ్చి కోరిక కలిగింది. ఏమిటో,
ఆయన జింబోడేనా?
జిమ్ బాడియో డ్రమ్ బాడియో నాకు మాత్రం ఏం తెలుసు. మీరు ఆయనతో మీట్ అయిన తర్వాత అప్పుడు మా మేనేజర్ గురించి ఒక క్లారిటీ వస్తుంది. సరే, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకోండి, వెళ్దా పదండి.
ఓకే నాన్న.
ఓకే నాన్న,
వీళ్ళని తీసుకురమ్మన్నాడు ఆ బాసు. వీళ్ళు అక్కడికి వెళ్తే ఆయన కలిస్తే అమ్మో. ఇక్కడే ఉండండి అమ్మా, నేను బాస్ని కలిసి వస్తాను.
అలాగే నాన్న.
May come in sir?
రావయ్యా రాంబాబు, రా రా రా. ఏమైంది నువ్వు వెళ్ళిన గొడవ?
గందరగోళం అయింది సార్.
ఇల్లు ఖాళీ చేసావా?
1 మంత్లో ఖాళీ చేస్తానని చెప్పాను సార్.
పిల్లలకేం చెప్పావు?
వాళ్ళకేం చెప్పలేదు సార్. మీరేమన్నా చెప్తారేమన్నా ఆశతో తీసుకొచ్చాను, కానీ వాళ్ళ వల్ల మీకేమన్నా జరుగుతుందేమోనన్న భయంతో చస్తున్నాను సార్.
<laughs> కానీ మీ పిల్లల్ని ఒక్క గంట నాతో వదిలేక వాళ్ళు చాలా ప్రయోజకులవుతారని ధైర్యంతో ఇంటికి వెళ్తావు. ముందు నువ్వు బయటికి వెళ్ళి వాళ్ళని లోపలికి పంపించు.
Take care sir. రే వెళ్ళండ్రా, బాస్ రమ్మంటున్నారు.
ఎందుకు నాన్న?
ఆయన కర్మగాలి. సరే మీరు వెళ్ళండి. రే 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 ఒక్క నిమిషం, జాగ్రత్తరా. Handle with care.
Excuse me.
Excuse me,
రండి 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 రండి, కూర్చోండి. మీరేం చదువుతున్నారు?
నేను ఫస్ట్, నేను థర్డ్.
నేను fifth.
Okay okay okay, very good very good very good. Chocolate తీసుకోమ్మా.
Thank you uncle.
నువ్వు, నీకు కూడా.
thank you uncle.
Thank you uncle.
నీకు చాక్లెట్లంటే ఇష్టమేనా?
మీకు మాటలు సరిగ్గా రావా?
మీరు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా?
ఇక్కడ ఉన్నామంటే స్కూల్కి వెళ్ళనట్టే కదా.
Good joke, good joke.
దీంట్లో జోకేముంది?
నేను పిల్లలతో మాట్లాడుతుంటే నాతో పెద్దోళ్ళు మాట్లాడుతున్నట్టుందంటే. ముందు డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోవాలి. ఈరోజు మీరు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
ఇంటి దగ్గర ఓనర్తో గొడవైంది.
ఏమైంది? అర్థమైంది. ఇందులో తప్పెవరిదని మీకు అనిపిస్తోంది?
మాది.
మరి శిక్ష?
ఓనర్ది.
కాదు, మీ నాన్నకి. పాపం మీ నాన్న మిమ్మల్ని పెంచడానికి, చదివించడానికి ఎంత కష్టపడుతున్నాడో మీకు తెలుసా? కానీ మీరు చేసే అల్లరి వల్ల ఎప్పటికప్పుడు ఇల్లు మారలేక లోపల ఎంత మదన పడిపోతున్నాడో తెలుసా?
మీ నాన్నని కలిసింది ఒక్కసారి అయినా మీరంటే ఎంత ప్రేమో తెలుసుకున్నాను. మీరు పానీపూరి అడిగితే తను భేల్పూరి ఇప్పిస్తాడు. మీరు గనక ఐస్ క్రీం అడిగితే ఐస్ క్రీం షాపే కొనిపెట్టాలనుకుంటాడు. కానీ బడ్జెట్ సరిపోక పుల్ల ఐస్తో సరిపెడతాడు. అయినా అందులో అంతులేని ప్రేమ ఉంటుంది. మీరంటే ఇంత ఇష్టపడే మీ నాన్న మీ వల్ల ఇబ్బంది పడటం మీకు న్యాయంగా అనిపిస్తోందా? మీరు స్కూల్కు వెళ్లే పిల్లలు కదా, ఈ అల్లరి పనులేంటి? ఇలా మీ నాన్నని అమర్యాద పాలు చేయటమేంటి? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. కొట్టడానికి మీరు గొడ్లు కాదు, పిల్లలు. పిల్లలు పిల్లల్లా ఉండాలి. మీ విషయంలో మీ నాన్న కాబట్టి భరిస్తున్నాడు. అదే నాలాంటి వాడు మీ నాన్నగా అయ్యుంటే మీ తోలు తీసేవాడు. ఇక నుంచైనా బుద్ధిగా ఉండండి. లేకపోతే రోజు మిమ్మల్ని ఇక్కడికి పిలిపించి ఇలాగే క్లాస్ పీకుతాను. జాగ్రత్త. మీ నాన్నని ఇంకొక్కసారి బాధ పెట్టినట్టు తెలిస్తే మర్యాదగా ఉండదు. ఒక్క నిమిషం, ఫోన్ మాట్లాడొచ్చి మళ్ళీ క్లాస్ కంటిన్యూ చేస్తాను. హలో, చెప్పండి సార్. లేదు సార్, ఆఫీసులో ఉన్నాను. You can come at any time sir. Sir, yes sir.
ఏంటా అన్నయ్య వీడి క్లాసు? మనం స్కూల్లో మాస్టర్ పాఠాలే వినలేదు, వీడి మాటలేం వింటాం? మనం ఇప్పుడు వరకు ఏం చేసినా నాన్న నో అనలేదు. వీరేంటన్నయ్య ఇన్ని మాటలు అన్నాడు?
వీడికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. హలో,
జిఎం గారున్నారా?
మీరు అసలు బ్రెయిన్ వాడుతున్నారా అండి?
ఎవరు బాబు నువ్వలా అడిగావు?
ఫోన్ చేసినప్పుడు ముందు మీరు ఎవరో చెప్పాలి కదా.
నేను జిఎం గారి భార్యని. మరి నువ్వు?
ఇప్పుడు ఇస్తాను కరెక్ట్ ట్రీట్మెంట్. జిఎం గారి భార్య. నేను జిఎం గారి కొడుకుని.
మా పిల్లలు మా ఇంట్లోనే ఉన్నారే.
అయితే ఆయన సెకండ్ సెటప్ పిల్లలు ఇక్కడ ఉండకూడదని రూల్ ఉందా ఆంటీ? అవునా ఆంటీ, మేము మొత్తం ముగ్గురం, ఆయన సెకండ్ సెటప్ పిల్లలం. మా ముగ్గురిని వదిలుండలేక ఈరోజు ఆఫీస్కి తీసుకొచ్చాను మా డాడీ.
ఆ డాడీ వస్తున్నా. ఆంటీ డాడీ పిలుస్తున్నారు, మళ్ళీ కాల్ చేయండి.
మమ్మీ ఎక్కడికి?
మమ్మీ
ఉంటా sir. Wow, what a surprise! ఏంటి ఇంత బుద్ధిగా ఉన్నారు? ఏంటి మాట్లాడరే, ఎందుకు అలా ఉన్నారు? నేను ఇంతగా మాట్లాడుతున్నా అసలు రియాక్షనే లేదేంటి?
రియాక్షన్ వస్తుంది.
మీ జేమున్నాడా?
ఉన్నారు. మీరెవరు?
వాడి మొగుణ్ణి.
మొగుడా? ఓ, జిఎం వైఫై ఉంటుంది. అవును, ఈవిడేంటి ఇంత ఫాస్ట్గా లోపలికి వెళ్తోంది?
రాజీ, నువ్వేంటి ఇలా వచ్చావు? ఇదేంటి ఇలా వచ్చావంటే మాట్లాడవేంటి?
మాటల్లేవు, మాట్లాడుకోవడాలు లేవు, పోట్లాడుకోవడాలే. కట్టుకున్నదాన్ని నేనుండగా మళ్ళీ నీకు రెండో పెళ్లి, ముగ్గురు పిల్లలు కావాల్సి వచ్చారా?
అయ్యో అయ్యో రాజీ, ఆగు ఆగు, నాకు రెండో పెళ్ళేంటి, పిల్లలేంటి? ఎవరు చెప్పారు నీకు?
అదిగో నీ పిల్లలే చెప్పారు.
వీళ్ళు చెప్పారా?
అవును, ఇందాక ఫోన్ చేస్తే వీళ్ళే చెప్పారు.
వీళ్ళు నా పిల్లలు.
పిల్లలు కాదు అంటారు. అంటే నేను నమ్మేస్తాననుకున్నారా?
నేను చెప్పేది వినవే.
ఈ రోజు నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు.
అయ్యో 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 రాజీ, రాజీ, అయ్యో రాజీ, నా మాట వినవే. నా రాజీ, నా మాట విను.
ఈవిడ వాలకం చూస్తుంటే లోపలేదో జరగకూడదు జరిగినట్టు అనిపిస్తోంది.
అయ్యో,
సార్ ఏంటి సార్ ఇది? పొద్దున్న గుండ్రంగా గుమ్మడికాయలాగా ఉండేవారు, ఇప్పుడేం సార్ దిష్టి తీసిన గుమ్మడికాయలు ఇలా పగిలిపోయారు?
నీ పిల్లలు చలవ నాయనా.
వాళ్ళేం చేశారు సార్?
మేము మొత్తం ముగ్గురం, ఆయన సెకండ్ సెటప్ పిల్లలం.
ఈయనెందుకు ఇలా ఇరికించారు?
నేను మాకు అడగకుండానే క్లాస్ పీకి విసిగించాను నాన్న. అవునా?
ఇంకా మా ఆవిడ నా మాట నమ్మదు.
మేడం నా మాట నమ్ముతారు కదా సార్?
నువ్వు వెళ్ళి అస్సలు నిజం చెప్తావా?
అవును సార్, నిజం చెప్పి మీ ఇద్దరిని ఒకటి చేస్తాను.
Thanks అమ్మా. కానీ వీళ్ళని మాత్రం ఇంకెప్పుడు ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేయకు.
నేను చెప్తూనే ఉన్నాను సార్, మీరే పిల్లల మీద సైకాలజీ బుక్ రాశాను, వాళ్ళని తీసుకొస్తే కౌన్సిలింగ్ ఇస్తాను అన్నారు. నేను చెప్తే వినలేదు సార్ మీరు.
బుద్ధి తక్కువే అన్నా. ఇప్పటిదాకా నేను రాసిన సైకాలజీ బుక్ ప్రింట్ వేయిద్దాం అనుకున్నా, ఇప్పుడు డస్ట్ బిన్లో వేద్దాం అనుకుంటున్నా. అమ్మా అయ్యో
Sir sorry sir, sorry sir.
అమ్మా అయ్యో అయ్యో అమ్మో
బంగారు కొండలు లెగండి.
అమ్మో వీళ్ళేం పిల్లలరా బాబు. అమ్మో
ఏంట్రా ఇది? మీరు చదువుకుంటున్నారా?
నమ్మకం లేకపోతే ఒకసారి మమ్మల్ని గిల్లి చూసుకో.
రోజు మీరిలా ఉంటే ఎవరితోనూ గొడవ పడక్కర్లేదు, ఇల్లు మారక్కర్లేదు.
అనవసరంగా ఎక్కువ ఉంచుకోకు మమ్మీ. ఈ ఆఫర్ మీకు లైఫ్ లాంగ్ ఉండదు. ఇప్పుడు రాబోయే క్విజ్ కాంపిటీషన్ వరకే.
విన్నావా? అది సంగతి.
నువ్వుండమ్మా, క్విజ్ కాంపిటీషనా? ఎప్పుడురా?
వచ్చే సోమవారం సిటీలోని ప్రతి స్కూల్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేశారు. మా స్కూల్ నుంచి మమ్మల్ని సెలెక్ట్ చేశారు.
కంగ్రాట్స్ రా, చాలా మంచి న్యూస్ చెప్పారు. తప్పకుండా మీరు విన్నవ్వాలి, కప్పు తీసుకురావాలి.
తెస్తారు తెస్తారు. వీళ్ళు విన్నయ్యారంటే వీళ్ళతో ఓడిపోయిన వాళ్ళు ఇంకెంత ఎదవలో మనం అర్థం చేసుకోవచ్చు. అయినా వీళ్ళు గెలవడం ఏంటే? వీళ్ళే గనక గెలిస్తే బ్రహ్మంగారు చెప్పినట్టు మహాప్రళయం ఇదిగో ఇప్పుడే వచ్చేస్తుంది.
అమ్మా,
అమ్మా.
మేమే గెలుస్తాం. ఒకవేళ గెలవకపోయినా గెలిచినోడు గెలిచిన కప్పు లాంటి కప్పు ఇంకోటి కొనుక్కొని వస్తాం గానీ ఉడి చేతులతో మాత్రం రానే రామ్.
అది మంగ, కప్పు వీళ్ళు కొనుక్కొని తీసుకొస్తారంట. వీళ్ళు కొనుక్కురావడానికే తగినోళ్ళు.
అయ్యో అమ్మా, వాళ్ళేదో సరదాగా జోక్ చేస్తున్నారులే అమ్మా. నా పిల్లలు వజ్రాలు, తప్పకుండా గెలిచి కప్పు తీసుకొస్తారు. ఏరా, ఏమంటారు?
తప్పకుండా గెలిచే తీసుకొస్తామమ్మా.
ఓ ప్రగల్భాలు పలకడం కాదు, ప్రైజు గెలుచుకొని రమ్మను, అప్పుడు అప్పుడు చూద్దాం.
That's good.
మాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది ముసలి.
సారీ కిడ్స్, మా ఇల్లు ఏమనుకుని వచ్చేసాను.
ఇది మీ ఇల్లే నాన్న.
మరి మీరెవరు బాబు?
అబ్బా, మేము మీ పిల్లలం, నువ్వు మా నాన్న.
<laughs> నేను నమ్మను.
నమ్మట్లేదంట, నమ్మించండి.
ఒరే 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 ఒరే, నమ్మాన్రా నమ్మాన్రా, మీరు నా పిల్లలే, నమ్మాన్రా, వదిలేండ్రా.
ఇంకెప్పుడు బిల్డప్ ఇవ్వకే.
అవును, మీలో ఈ సడన్ చేంజ్ ఏంట్రా?
వచ్చే సోమవారం మా స్కూల్లో క్విజ్ కాంపిటీషన్ ఉంది.
సిటీలోని ప్రతి స్కూల్ నుండి కాంపిటీషన్ కు స్టూడెంట్స్ వస్తున్నారు.
స్కూల్కి ముగ్గురు స్టూడెంట్స్ చొప్పున మా స్కూల్ నుంచి మా ముగ్గురు సెలెక్ట్ చేశారు.
ఓ, నన్ను కొడితే కొట్టారా, కానీ కప్పు మాత్రం కొట్టుకురండ్రా.
అవ్వా! మీ పిల్లలు కప్పు గెలుచుకుని తీసుకున్నారు. నువ్వు అన్నట్టు ఎక్కడో కొట్టుకునే వస్తారు. ఏంట్రా అలా చూస్తారు? నన్ను కొడతారా ఏంటి?
Come on, attack!
అడిగి వాత పెట్టించుకోవటం అంటే ఇదే. వీళ్ళు సామాన్యంగా వదులుతారా మన పిల్లలు?
Excuse me, 252 number bus వచ్చిందా అండి?
చెప్పండి. ఇంకా రాలేదండి, ఆఫీస్కి వెళ్ళాలి. నేను కూడా దానికోసం waiting.
Oh thank God, time అయిపోయింది కదా, వెళ్ళిపోయిందేమోనని టెన్షన్ పడ్డాను. ఎందుకు ఇలా ఉండిపోయాను? ఖాళీగా ఉండే బదులు ఇతనితో ఒక ఇన్సూరెన్స్ పాలసీ చేయించడానికి ట్రై చేస్తాను. వస్తే పాలసీ వస్తుంది, లేకపోతే కాసేపట్లో బస్సు వస్తుంది. మన రూట్లో భయపెట్టి పాలసీ తీసుకునేలా లైన్లో పెట్టాలి. ఛే, ఈ బస్సులు టైంకి రావట్లేదండి.
అవునండి, ట్రాఫిక్ టైం కదా, కాస్త అటు ఇటుగా వస్తాయి.
ట్రాఫిక్తో పాటు ఈ రోడ్లు కూడా చెత్తగా తయారయ్యాయండి. దానివల్ల ఇంకాస్త లేట్ అవుతుంది.
అవునండి, రోడ్లు అస్సలు బాగుండట్లేదు.
పైగా పబ్లిక్ కూడా స్పీడ్ లిమిట్ లేకుండా ఓవర్ స్పీడ్తో వెహికల్స్ డ్రైవ్ చేస్తున్నారండి. మనం కరెక్ట్గా వెళ్తున్నా అవతల వాళ్ళు కరెక్ట్గా డ్రైవ్ చేయకపోతే మనకు కూడా చాలా ప్రాబ్లం అయిపోతుందండి. సరే సరే, అది వదిలేయండి. మీ జాబ్ ఏంటో నాకు తెలియదు కానీ నేనైతే ఒక మామూలు చిన్న జాబ్ చేస్తున్నానండి.
నాది కూడా మామూలు ఉద్యోగమేనండి.
కదా. ఇప్పుడు పొరపాటున రోడ్డు మీద యాక్సిడెంట్ అయి మీరు పోయారనుకోండి.
అలా అనుకోవటం ఎందుకండి బాబు?
అనుకోవాలండి, అనుకుంటేనే కదా మీరు జాగ్రత్త పడతారు. నిజంగా సడన్ గా మీ ఊపిరి ఆగిపోతే, మీ ప్రాణం పోతే?
ఓ నాయనో, ఆల్రెడీ మావిడి పోయిందండి బాబు.
అయ్యో పాపం, అలాగా? మీకు పిల్లలు
ఉన్నారండి, ముగ్గురు.
అవునా? అయ్యో బాబోయ్, మీరు పోతే మీ పిల్లలు అనాథలుగా రోడ్డు మీద పడతారండి.
ఇదేంటండి బాబు ఇలా భయపెట్టేస్తున్నారు? మీ మాటలకి నా పాట నాకు కనిపించేస్తోంది. ఇంకా ఆపండి.
నేను ఆపుతానండి, చావస్తే ఆగుతుందా?
ఆగదండి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి?
ఇలా అడిగారు బావుంది. మీరు మీ పేరున పాలసీ చేయించారనుకోండి, పొరపాటున మీకేదైనా అయినా కూడా మీ పిల్లలు రోడ్డు మీదకి రారు.
మీరు చెప్పింది కరెక్టేనండి. నేను ఇంతవరకు పాలసీల గురించి ఆలోచించానేమో కానీ పోతానేమో నేను ఆలోచించలేదు. ఆలోచించిన తర్వాత అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళే కంటే ముందు ఒక పాలసీ తీసుకోవాలనుంది. అయినా ఇప్పటికిప్పుడు పాలసీ కట్టించుకునే ఏజెంట్ ఎక్కడ దొరుకుతాడండి?
దొరికితే వెంటనే కట్టేస్తారా?
వాడిని కట్టేసి మరీ పాలసీ కట్టేస్తానండి.
అయితే ఉండండి.
ఇది ఫిలప్ చేయండి.
ఏంటండి ఇది?
Insurance papers.
మీరు ఇన్సూరెన్స్ ఏజెంటా?
అవునండి.
మీరు ఇన్సూరెన్స్ కట్టించుకోవడం కోసం నన్ను ఎంత భయపెట్టాలా?
నేను మిమ్మల్ని భయపెట్టింది నిజమే. దానికి కారణం మీతో పాలసీ చేయించడానికి. ఎందుకంటే నేను నా ఫ్యామిలీని చూసుకోవాలి కదండి. నేను మిమ్మల్ని భయపెట్టిన విషయం పక్కన పెడితే నిజంగా మీకేమైనా అయితే మీ పిల్లలకు ఆధారం ఏంటండి?
బాబోయ్, ఆ మాట అనకండి, నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను పాలసీ తీసుకుంటాను.
అలాగేనండి.
ఏంటి రాంబాబు ఇక్కడే ఉన్నావు, ఆఫీస్కి రావట్లేదా?
నా స్కూటర్ పాడైంది, బస్ కోసం వెయిటింగ్.
అది ఎప్పుడు నడిచిందిలే, ఈరోజు బస్సులు బంద్, నేను ఆటోకి వెళ్తున్నా.
అవునా? ఇప్పుడు ఏం చేద్దాం?
మీరు పాలసీ కట్టాలి.
కడతానండి. మీకు పాలసీ కట్టించాల్సిన అవసరం, నాకు పాలసీ అవసరం. ఈ రెండు విన్న తర్వాత నేను పాలసీ కట్టవే కాకుండా ఇంకో 10 మంది చేత పాలసీలు కట్టిస్తాను.
హెల్ప్ చేయండి. నా ఫ్యామిలీకి మీరు చాలా పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
సరే సరే, ఎందుకో మిమ్మల్ని చూస్తుంటే నాకు హెల్ప్ చేయాలనిపిస్తోంది. మీరు నాతో పాటు మా ఆఫీస్కి వస్తే మీకు పాలసీలు కట్టేవాళ్ళు ఇంకో 10 మంది దొరకచ్చు.
Thank you. Thanks అండి.
ఏమైంది?